ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవి నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణము. పాపుల పునర్జన్మలు. కులహీనుని నుండి దానమును తీసుకుని వారు గాడిద అయి పుట్టును. అటువంటి వారితో యజ్ఞం చేయించిన వారు క్రిమికీటక జన్మం ఎత్తెదరు. గురుభార్యలను తూలనాడిన వారు గాడిద పుట్టక పుట్టును. గురుద్రోహి కుక్క అయి పుట్టును. తండ్రి తల్లిదండ్రులను హింసించిన వాడు, జన్మ ఇచ్చిన వార్లను మరిచెడివాడు గాలి పురుగు అయి పుట్టెదరు. తండ్రి తల్లిదండ్రులను అవమానించి పలుకువారు తేళ్లు మండ్రగప్పలుగా పుడతారు. తల్లిదండ్రులను అసహించుకున్నవాడు గోరువంకై పుట్టును. సోదర సతిని అవమానించేటటువంటి వాడు పావురమై పుట్టును. వదినను తూలనాడేవాడు తాబేలై పుట్టును. రాజద్రోహి కోతిగా పుట్టును. దాచమని ఇచ్చిన సొమ్మును దొంగిలించేవాడు గాడిద అయి పుట్టును. గుణములను దోషములుగా చెప్పువాడు కాటుక పిట్టగా జన్మించును. విశ్వాసహీనుడు కుక్కాయి పుట్టును. ధాన్యమును దొంగిలించిన వాడు పందై పుట్టును. అన్నమును అపహరించిన వాడు ఈగగా పుట్టును. సుగంధ ద్రవ్యములను దొంగిలించిన వాడు కుందేలై పుట్టును. పళ్ళను ఎత్తుకొని పోయిన వాడు నపుంసకు నపుంసకుడుగా పుట్టును. పువ్వులను దొంగిలించిన వాడు దరిద్రుడుగా పుడతాడు. కూరల దొంగ చిలకై పుట్టును. భూమిని కాజేయవాడు గడ్డింత గడ్డింతల చెట్టు అయి పుట్టును. కొంతకాలమైన పిదప ఈ గడ్డి దొంగల దొంగలు పునర్జన్మ ఎత్తి నేత్ర ముఖముల యందు దీర్ఘరోగములు కలవాడై యక్ష్మ కుష్ కుష్టు వ్యాధుల బ్రతుకు అంతా బాధపడుచుండును. భూతదయ, దేవబ్రాహ్మణ గురు పూజ, సదాచార సంపన్నం పుణ్యాత్ముల లక్షణములు యమభట్లు ఆ పుణ్యపురుషునకు వివరించినారు. ఇతర నరకములు చూచుటకు రమ్మనిరి. ఈ పాపులకు పాపశాంతి నా వల్ల కలుగుతోంది కాబట్టి నేను ఈ చెట్టునే కొంతకాలం ఉండెదను. ఆ సమయంలోనే యముడు, ఇంద్రుడు అక్కడికి వచ్చారు. ఆర్య, పుణ్యలోకములకు పోవు నీ పుణ్యం అధికమైనది. ఆ పుణ్యఫలం వల్ల ఎందరో పాపులు విముక్తులైనారు. వారు స్వర్గమునకు చేరుతున్నారు అని వివరించి ఆయనను వెంటగొని పోయిరి. తండ్రి, ఈ నరకమును అనుభవించి జ్ఞానమును పొందినాను. నా వల్ల నీకు నీవు ఏమి ఇంకేమి వినగోరితివి అని చెప్పినాడు ఆ బాలుడు. నాయన, సంసార చిత్తుడనగు నాకు మనశ్శాంతి కలిగే విధానమును చెప్పుము, ఆ మార్గాన్ని ఉపదేశించుము అని అడిగినాడు తండ్రి.
తన్ దత్తాత్రేయుని కథ. తండ్రి, ఒకప్పుడు దత్తాత్రేయుడు అల్కర్ణకు దుఃఖ సంయోగ వియోగ శాస్త్రమును ఉపదేశించినాడు. ఆ కథను చెప్పెదను వినుము అని అన్నాడు. ఆ వెంటే ఆ వెంటనే ప్రతిష్టానపురంబున కౌశికుడు అనబడే బ్రాహ్మణ కుష్ఠిరోగి ఉండి ఉన్నాడు. ఆయన కోపిష్టి మహాపతివ్రత అయిన ఆయన భార్య ఆ కోపిష్టి కుష్ఠిరోగి అయిన భర్త ఎంతగా హింస పెట్టినను ఓర్పు వహించినది, సేవలు చేస్తున్నది. ఒకనాడు ఆ కౌశికుడు తను వలచిన వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళవలసిందని భార్యను కోరినాడు. భర్త ఆజ్ఞకు తలవగ్గి తన వీపుమై దాల్చి బయలుదేరింది. అర్ధరాత్రి, అందులో కటిక చీకటి. ఆ చీకటి యందు పోచుండగా శూలమున గుచ్చబడి బాధను పొందుచుండిన మాండవునకు ఆమె వీపునున్న కౌశికుని కాలు తగిలినది. అందులకు ఆ ముని కోపగించి సూర్యోదయ సమయమున ఆ కౌశికుడు మరణించునుగాక అని శపించినాడు. అది విని నా పతివ్రత భర్త ప్రాణ రక్షణగాను సూర్యుడు ఉదయించకుండగా కుండుగాక అని అన్నది. ఆ పతివ్రత భర్త ప్రాణ రక్షణకు గాను సూర్యుడు ఉదయించలేదు. ఎంతకీ చీకటిగానే ఉంది కానీ తెల్లవారట్లేదు. లోకమంతా కల్లోలం పాలయ్యింది. దేవతలు బ్రహ్మ వద్దకు పోయి మొరపెట్టుకున్నారు. అనసూయను శరణు వేడమని విధాత దేవతలకు తెలిపినాడు. ఆ వెంటనే వారందరూ అనసూయ వద్దకు వెళ్ళారు. తమను రక్షించమని వేడుకున్నారు. మునికి నా భర్త కాలు తగిలినందుకు శపించాడు. నా భర్త క్షేమము కన్నా నేను కోరదగినది కోరవలసింది ఏముంది? కనుక నా భర్త మరణించకుండా ఉండేందుకు గాను నేను సూర్యుడు ఉదయించకుండా పలికిన మాట వాస్తవమే. అమ్మా, నీకేమీ పర్వాలేదు. నీ భర్త సజీవుడిగా క్షేమంగా ఉంటాడు. సూర్యుడు ఉదయించమని చెప్పుము తల్లి అని అన్నారు. సూర్యుడిని ఉదయించమని కోరినది అనసూయ. వెంటనే సూర్యోదయం అయింది. సూర్యోదయం అవగానే ఆమె భర్త మరణించినాడు. అప్పుడు అనసూయ ఆ పతివ్రత సుమంగళి అయి వర్ధిల్లాలని, ఆమె భర్త జీవించాలని పలికింది. కౌశికుడు పునర్జ పునర్జీవుడైనాడు. మహాప్రళయాన్ని ఆపిన అనసూయను ఏదైనా వరం కోరుకోమని అడిగారు దేవతలు. త్రిమూర్తులు తన కడుపున పుట్టేటట్టు వరమీయమన్నది అనసూయ. అనతి కాలానంతరం అనసూయ భర్త ఋతుస్నాతగు ఆమెను మానస సురీతమున పొందెను. అక్కడ జన్మించిన శుక్లము వాయువేగం నలుదిక్కులు వ్యాపించినది. అది తెల్లని కాంతితో రజోగుణ శోభతో సోమాకృతిని దాల్చి బృహరూపమై అనసూయందు నిలిచినది. మానసపుత్రుడై జన్మించెను.
విష్ణు సత్వగుణ ప్రధాన దత్తాత్రేయునిగా ఆవిర్భవించి అత్రిమునికి దత్తుడు అయినాడు. రుద్రుని తమోగుణంతో దూర్వాసుని రూపంలో అనుగ్రహించినాడు. సోముడు ఔషధులను పెంచుతున్నాడు. దత్తాత్రేయుడు దానవ సంహారము చేయుచుండగా దూర్వాసుడు దుష్ట సంహారణం చేస్తున్నాడు. వీరు మానవ కళ్యాణానికి కారకులై ఉన్నారు. అనన్య సౌందర్య విరాజితులైన దత్తాత్రేయుని సందర్శన ఆనంద పరివృతులు నగుచూ మునికుమారులను వీక్షించుచూ ఉండేవాడు. సరోవరంన ఈదలాడుతున్న దత్తాత్రేయుని నూరు సంవత్సరములు వీక్షించుతూ ఉన్నారు. చక్కదనాల చురు చుక్కైన ఒక ఆమెను ఎత్తుకొని సరోవరం నుంచి వెలుపలకు వచ్చినాడు దత్తాత్రేయుడు. మేని బాలకులు ఆ కన్యను చూసినారు. ఆమెతో కళ్ళును సేవించుతూ దత్తాత్రేయుడు అనబడే ఇతను కామినీలోలుడు, తాగుబోతు అని నిందలకు గురిచేసి వెళ్ళిపోయారు. మునికుమారులు వాళ్ళు వెళ్ళిపోయినా పట్టించుకోలేదు. దత్తాత్రేయుడు ఆ సుందరితో ఉండి తీవ్రమైన తపస్సు చేయుచుండెను. కార్తవీర్యార్జునుడు ఆ కాలంలో రాజభోగములందు విరక్తుడై గర్గుమునికి తన వైరాగ్యమును ముముక్షవాంఛను తెలియపరిచినాడు. మహావిష్ణువు అవతారమైన దత్తాత్రేయుని ఆరాధించవలసిందిగా గర్గుడు కార్తవీర్యార్జునుడికి ఉపదేశించినాడు. అంతేకాకుండా మరికొన్ని విషయములు వివరించినాడు గర్గుడు. నేను ఒక తాగుబోతుని, అదిగాక ఈ సుందరి సాంగత్యము వలన నేను మైలపడినాను, జితేంద్రియుని కాను, నేను మిశ్ర మీ శత్రువులను ఏ విధంగా ఓడింతునని అన్నాడు దత్తాత్రేయుడు. సూర్యభగవాని కిరణాలు కడజాతివాడు బ్రాహ్మణునిగా తాకినను మైలపడట్లేదు. ఆ విధమైన యోగీంద్రులు తమరు మనుష్యులు కారు, దేవతా సంభూతులను పొగిడినాడు ముని. ఆయన పొగడ్తలకు తలవంచి దత్తాత్రేయుడు వార్లకు అభయం ఇచ్చినాడు. తదుపరి రాక్షసులపైకి వారిని సంహరించే నిమిత్తం వెళ్ళినాడు. దత్తాత్రేయునితో పాటు ఆ యవ్వనవతి కూడా ఉండినది. దానవులు దేవతలు తరుముతూ ముందుకు వస్తున్న సమయంలో వారు ఆ యవ్వనవతిని చూసినారు. ఆమెను మోహించినారు. దేవతలను విడి విడిచినారు. ఆ సుందరిని తీసుకుపోతున్నారు దానవులు. అది చూశాడు దత్తాత్రేయుడు. దేవతలారా, దానవులకు వినాశకాలం ఆసన్నమైనది. లక్ష్మిని నెత్తిన ఎక్కించుకున్నారు. పరస్త్రీ వ్యామోహమున తిరుగువారికి పతనం తప్పదు. వార్లను ఓడించుటకు చక్కని సమయం ఇది. చీలమండలము చీలమండం నెక్కిన మణి వస్త్రలాభము, భుజములపైనున్న సంతాన లాభం, హృదయమునందు ఉన్న మనోరథ సిద్ధి, కంఠమునందుండిన సువర్ణ లాభం, ముని ముఖమునందుండిన దూరదేశస్థులైన బంధువుల కలయిక, ఆ వెంటనే దేవతలు దానవులను ఎదిరించి అందరినీ చంపేశారు. దేవతలు సర్వసుఖాలని పొందినారు కాబట్టి మీరు మా దత్తాత్రేయుని ఆరాధించండి అని చెప్పినాడు. అంత కార్తవీర్యార్జునుడు అతని సలహాను పాటించి ఆ విధంగా చేసినాడు. సహస్ర బాహు ఇతరుల మనస్సును గుర్తించగల శక్తి, యథేచ్ఛ సంసార నిత్యజయము, రాజ్యపాలన దక్షతలను పొంది సుఖించినాడు. అంతేకాక రాజ్యపాలన కుంటుపడకుండా సాగించినాడు. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you. ఓం నమో నారాయణాయ.